బాధలు బాధనే ఉన్నాం ఉగ్రవాదులతో పోషిస్తూనే ఉన్నారు మనం ప్రధానమంత్రి ఒకటే మేము మనవి చేస్తున్నాం పాకిస్తాన్ ఉగ్రవాదంతో జిందీ భారత నే రా పాకిస్తాన్ మన డెబ్ ఐదు సంవత్సరాల మంది పాల్పెడుతున్నారు మనం ఇక భరించలేము మనం ఇక ఓపిక లేదు మనకు మన సైనికులు మనం ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు ఈ రోజు కూడా మన తెలుగు తెలుగు బిడ్డ మురళీ నాయక్ గారు చనిపోయిన ఆయన కుటుంబానికి కూడా మనం ఇప్పుడు వదిలేదే లేదు మన భారత సైనికులకు మొత్తం ధైర్యంగా మేము డాక్టర్ ఇంజనీర్లము లీడర్లము మా టిఆర్ఎస్ పార్టీ మొత్తం మీకు మద్దతు ఇస్తుంది మీరందరు కూడా పోరాడి ఆ ఉగ్రవాదులను మొత్తం కథం చేయాలని కోరుకుంటున్నాం